హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి మా క్యాంపు. డ్యూటీ అయిపోయింది, ఇప్పుడు పోతున్నాం రూమ్కి అన్నట్టు. వీళ్ళు వచ్చేసి ఈ దూ రెండు సైడ్లో ఉన్న వాళ్ళందరూ లోకల్ తమిళ వాళ్ళు. ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటారు వాళ్ళు. మా రూము అవతల పక్క అన్నట్టు, వేరే సైడు. వేరే సైడ్ అంటే మధ్యలో ఒక రోడ్ ఉంటుంది. ఆ రోడ్కి ఆ సైడు మా మా ఫారినర్స్ అంటే ఇండియా వాళ్ళు, బంగ్లాదేశ్, ఇండోనేషియా వాళ్ళ రూమ్లు. ఇవన్నీ లోకల్ తమిళ వాళ్ళవి. ఇక్కడ వచ్చేసి
ये तार काय तर अंधारा पडतो तार मार।
జస్ట్ జస్ట్ పొద్దు ఇంతకుముందే వర్షం పడి పోయింది, ఎందుకని ఈ రోడ్లు అన్నీ చూడండి. లొకేషన్ క్యాంప్ అన్నట్టు ఇది మేముండే రూమ్లు.
आपण दोय दोय फोन झाले मारतो। ఈ పోస్ట్
ఇక పూండి గిరవు.
మా కుండాకి గిద్దం కాను మన ఫోన్
ఇప్పుడే ఆ అమ్మాయి దిగింది ఇగో,
లంచ్
ఆ ఫోన్లో వినిపిస్తుందిగా, అదే అమ్మాయి.
దాసి
అయితే జస్ట్ ఇప్పుడే పోయింది అమ్మాయి. ఇది ఇటు left side foreigners, right side foreigners, left side ఏమో వాళ్ళంటే లోకల్ తమిళ వాళ్ళు ఉంటారు. పరచానివే ఇవి బంగాళ వాళ్ళవి మొత్తం గల్లీ. ఈ గల్లీ వచ్చేసి బంగాళ వాళ్ళది.
గల్లీ క్రికెట్ రమ్మది కింద గల్లీ మాది ఫ్రెండ్స్.
ఇది మా అందరికన్నా, ఎందుకంటే తెలంగాణ వాళ్ళది. తెలంగాణ అంటే మినిమం ఉంటుంది. మనం తాగినప్పుడు తాగినప్పుడు ఎన్నో చేస్తాయి ఇక ఎర్రి పువ్వులది అన్నీ ఇక.
ఫ్రెండ్స్ మీకు రోజు యూట్యూబ్లో పెట్టేటోడు ఎవడో కాదు ఈడ ఫ్రెండ్స్. ఇటు చూడు రే, అరే ఇటు చూడు,
ఇది వచ్చేసి మా గల్లీ అన్నట్టు, తెలంగాణ వాళ్ళది అన్నట్టు.
ఇది మా తెలంగాణలో క్యాంప్ ఇది.
ఇది మన నంబర్ వన్ తెలంగాణ పిచ్చి పువ్వులది. అవి అంగ జారి చేయ అంత గారి.
దీంట్లో పప్పు ఉడికిస్తాడు ఫ్రెండ్స్.
ఇది ఇది మన రూము, తెలంగాణ మోడల్.
ఇది ఇంకోటి వచ్చేసి
ఇంకా two room one hall
ఈయన మా బ్రదరు. అంటే బ్రదర్ అంటే పిచ్చిపుకోడు, తెలంగాణ వాడు ఇది వాడొకడు.
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
ఏనుకోవే తోనుకోవని.
ఇంకొక రూమ్ సేమ్ ఇలానే ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్.
ఇది నగేశన్న, ఈయనది కూడా తెలంగాణనే.
ఓకే, తర్వాత వెళ్తాం ఫ్రెండ్స్.
అయిపోయింది కిర్జా ఆఫీస్. పిల్లి
మేము ఫ్రెండ్స్ ఈడ వచ్చి ఈ బెండకాయలు బెండకాయలు పెట్టుకుంటూ బతాం ఫ్రెండ్స్.
నేను చదువుకున్న పిల్లి ఇది.
మేము చదువుకున్న
ఇది మన మనందే బైక్ ఇది. తెలంగాణ మా బంజారా అబ్బాయిది బైక్ ఇది. మా రూము.
మా పిచ్చుకోడు
ఇది వచ్చేసి కిచెన్.
ఏ దాని క్లారిటీ ఆన్ చేసి
ఆర్ఆర్ ఇది కిచెన్. ఇది హాలు. ఫ్రిడ్జ్, ఫ్యాను, ఇక్కడ ఒక ఫ్యాను.
कोण
ఇది వచ్చేసి సార్ది, ఈయన తెలంగాణ అతని.
पोरा सीसी पडी जरा केवढी काढ रोज रा.
ఇది ఇది బెడ్రూమ్ అన్నట్టు. ఇది ఇద్దరికి.
ఫ్రెండ్స్ రెండు రోజులు మందు పోతే ఒక మూడు రోజులు అంటారు ఫ్రెండ్స్.
ఇది అల్వారి. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్.
ఆడు సంజయ్ ఫ్రెండ్స్, ఆడెవరికి కూర్చోకూడదు పోయాడు చేత.
ఈయన వచ్చే తుఫాన్ ఫ్రెండ్, పిచ్చి కూడా ఫ్రెండ్స్. పిచ్చి కూడా ఏం తెలియదు. ఇక సరుకు మాల్, ఇది మొత్తం ఫారినర్ మాల్ అన్నట్టు. తెలంగాణలో మినిమం ఉంటుంది.
ए लाइट बंद कर, ए लाइट बंद कर, ए बोल के.
ఇది ఫ్రెండ్స్ లొకేషన్ ఇక్కడ. ఇదేంటంటే కూరగాయలు వేయనీకి తీసిన షెడ్.